హలో అండి, తక్కువ బడ్జెట్లోని మంచి కాటన్ కుర్తీస్ అయితే తీసుకుందాం అనుకుంటున్నారా? చాలా అయితే ఈ వీడియో మీకోసమే. నేనైతే రీసెంట్గా Ajio నుంచి అయితే ఈ బ్యూటిఫుల్ కుర్తీ అయితే ఆర్డర్ చేశానండి. ఇది జస్ట్ నాకు వన్ నైంటీ రూపీస్కే తీసుకున్నాను. చాలా బాగుంది, విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ పరంగా అయితే అస్సలు ఆలోచించవలసిన అవసరం లేదండి. చూసారా, చాలా బాగుంది. మనకి రౌండ్ నెక్ ఇచ్చారు, బోర్డర్ అంతా కూడా మెరూన్ అయితే వచ్చిందండి. సూపర్గా ఉంది క్వాలిటీ అయితే. మనకి హ్యాండ్స్ త్రీ బై ఫోర్త్ వచ్చింది, లెంత్ కూడా చాలా బాగుంది. ఇందులో మనకి టూ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, బ్లాక్ అండ్ వైట్ కూడా ఉంది. నేనైతే ఇలా బ్లాక్ తీసుకున్నాను. బ్లాక్ అయితే చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిందండి. క్వాలిటీ పరంగా అయితే అస్సలు ఆలోచించవలసిన అయితే అవసరం అయితే లేదండి, అంత బాగుంది. మనకి బ్లాక్ మీద చూసారా వైట్ డాట్ డిజైన్ అయితే వచ్చింది. ఇది మనం వాష్ చేసినా కూడా అంత ఈజీగా అయితే పోదండి, అంత బాగుంది. ప్యూర్ కాటన్ అయితే వచ్చింది. ఇది మనకి అవాషా బ్రాండ్ నుంచి అయితే వచ్చింది, బ్రాండెడ్ టాప్. జస్ట్ మనకి వన్ నైంటీ రూపీస్కే వచ్చింది బ్రాండెడ్ టాప్. ఛాన్స్ లేదు కదండి ఎంత తక్కువకి రావడానికి. నా దగ్గర ఉన్న మెరూన్ లెగ్గిన్తో అయితే ఇలా పేరప్ చేశానండి. వైట్ లెగ్గిన్తో పేరప్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనకి ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన సైజ్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదే మీరు బయట ఎక్కడ తీసుకున్నా కూడా ఈ టాప్ మీకు ఎలా అయినా కూడా ఎయిట్ టు నైన్ హండ్రెడ్ ఉంటుందండి. ఎందుకంటే ఇది అవాసా బ్రాండ్ కాబట్టి మనకి అవాసాలోని మనకి బయట ఎక్కడా కూడా ఇంత తక్కువకి అయితే ఛాన్స్ లేదు. అదే ట్రెండ్స్లో కానీ ఎక్కడ చూసుకున్నా కూడా minimum eight to nine hundred అయితే ఉంటుంది. ఇలా Ajioలో అయితే షాపింగ్ చేయండి. జస్ట్ మనకి వన్ నైంటీ నైన్ రూపీస్కే వస్తుంది, సారీ వన్ నైంటీకే వస్తుందండి. అంత బాగుంది. బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అంటే చాలా బాగుంటుంది కదా, అందరికీ నచ్చుతుంది. అందుకే వెంటనే ఆర్డర్ చేశానండి. జస్ట్ మనకి వన్ నైంటీ రూపీస్కే వస్తుంది, అది కూడా ప్యూర్ కాటన్. మనకి నచ్చిన కలర్ అంటే ఎవరూ మిస్ చేసుకోరు కదండి, అంత బాగుంది. మనకి వైట్ డాట్స్ వచ్చాయి చూసారు, లైన్స్ వచ్చి చాలా క్లాస్గా ఉంది. ఎంత యూనిక్గా ఉందంటే అంత బాగుందండి. మనకి క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ప్రైస్ పరంగా అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంత తక్కువకి అవాసా బ్రాండ్ నుంచి కుర్తీస్ వస్తున్నాయంటే ఎవరు మిస్ చేసుకోరు కదా. మీరు కూడా ఆర్డర్ చేయాలనుకుంటున్నారా? అయితే కింద కామెంట్ చేయండి లింక్ అని, వెంటనే మీకు లింక్ అనేది షేర్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తాయండి. తక్కువ ప్రైస్కి ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియోస్ చూస్తున్నారు కానీ బట్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదండి ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే నేను చేయగలుగుతాను. Please do subscribe.